ఈరోజు నిజామాబాద్ డ్యూటీ చేస్తున్న తాజుద్దీన్ మరియు వైఎల్ రాజు కండక్టర్లు విధులు నిర్వహిస్తుండగా నిజామాబాద్ నుంచి నిర్మల్ వస్తుండగా వచ్చిన తర్వాత సాయంత్రం 3 గంటలకు బస్ స్టేషన్లో అప్పటి వరకు ప్రయాణం చేసిన ప్రయాణికుడు తన దగ్గర ఉన్న 2 లక్షలతో విలువ కూడిన బ్యాగ్ను బస్సులో మర్చిపోవడం, వెంటనే ఆ బస్సు యొక్క కండక్టర్ డ్రైవర్ గారు ఆ బ్యాగు తీసుకొని ఆర్టీసీ అధికారుల దగ్గరికి వచ్చి ప్రయాణికులకు అందజేయాలని కోరగా వారి వివరాలు తెలుసుకొని అన్ని ధృవీకరించిన తర్వాత ఈరోజు ఇదే సమయానికి 5 గంటలకు వారికి అదే కండక్టర్ డ్రైవర్ మరియు ఆర్టీసీ అధికారుల మీదుగా వాళ్లకు సంబంధించిన 2 లక్షల నగదు రూపాయలను వారికి అందజేయడం జరిగింది.